Telugu Tatvam ఛానల్కి స్వాగతం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. ఈ మంత్రం వినని హిందూ ఇల్లు ఉండదు. కానీ సాక్షాత్తు ఆ మహావిష్ణువే ఒక సామాన్య భక్తుడి తపస్సుకు మెచ్చి వైకుంఠాన్ని విడిచి భూమికి దిగివచ్చిన ఆ అద్భుత స్థలం ఏదో మీకు తెలుసా? ప్రళయకాలంలో సైతం లోకాన్ని రక్షించే ఆ రామయ్య పాదాలను గోదావరి నది ప్రతి ఏటా ఎందుకు ముద్దాడుతుందో ఆ రహస్యం గురించి తెలుసా? అది కేవలం వరద కాదు, అది యుగాల నిరీక్షణ, ఒక భక్తురాలి ఆర్తి. భద్రాచల రామచంద్రుడి గర్భాలయం వరకు గోదావరి నీళ్లు రావటం వెనక ఉన్న ఆ విస్మయ రహస్యం ఏమిటి అనేది, భక్త రామదాసును 12 ఏళ్లపాటు బంధించిన ఆ చీకటి గదిలో ఇప్పటికీ వినిపించే రామనామ జపం వెనక ఉన్న సత్యం ఏమిటో, మరియు ఒక గిరిజన మహిళ ఆలయానికి పునాది వేసిన ఆ దివ్య కథ ఏమిటో, స్వామివారు సామాన్య సిపాయిల వేషంలో రాజును మార్చిన ఆ మహిమ గురించి ఈరోజు మనం భద్రాద్రి క్షేత్రం యొక్క అణువణువులో దాగి ఉన్న అద్భుతాలను, సైన్స్కు కూడా అందని ఆ దైవిక శక్తులను, పురాణాల నుండి చరిత్ర వరకు విస్తరించిన ఆ రహస్యాలను గురించి తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో గోదావరి నీళ్లు స్వామి పాదాలను తాకినప్పుడు జరిగే ఆ అసాధారణ వింత, ఒక శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక సమ్మేళనం గురించి చెప్పబోతున్నాను. Bhadrachalam అనే పేరు భద్ర మరియు అచలం అనే పదాల నుండి వచ్చింది. అచలం అంటే కొండ, మేరు పర్వతం మరియు అప్సరస మేనకల పుత్రుడైన భద్రుడు త్రేతాయుగంలోనే శ్రీరాముడికి పరమభక్తుడు. భద్రుడు ఒక ఋషి కుమారుడిగా తన తండ్రి మేరువు ఆజ్ఞతో తపస్సు చేస్తూ రాముడి దర్శనం కోసం ఆరాటపడ్డాడు. రాముడు సీత లక్ష్మణులతో కలిసి దండకారణ్యంలో వనవాసం చేస్తున్నప్పుడు భద్రుడు వారిని సేవించుకున్నాడు. రాముడి సౌందర్యానికి, శాంతగుణానికి ముగ్ధుడైన భద్రుడు స్వామి తన తలపైనే శాశ్వతంగా ఉండిపోవాలని కోరుకున్నాడు. అతని తపస్సు అంతటి తీవ్రమైనది. రాముడు భక్తుడు భక్తికి మెచ్చి తన అవతారం తర్వాత తిరిగి వచ్చి కోరిక తీరుస్తానని వాగ్దానం చేశాడు. అప్పుడు రాముడు, భద్ర, ఈ అవతారంలో నేను సీతాన్వేషణలో ఉన్నాను, రావణ సంహారం చేయాల్సి ఉంది. కానీ నీ భక్తికి మెచ్చాను. నేను నా అవతార సమాప్తి అయిన తర్వాత తిరిగి వైకుంఠానికి వెళ్లే ముందు నీ కోరిక తీరుస్తాను అని మాట ఇచ్చారు. భద్రుడు నారదుడి సలహాతో విశ్వకర్మను పిలిచి బంగారు మందిరం నిర్మించాడని కొన్ని పురాణాలు చెబుతాయి. త్రేతాయుగం ముగిసింది, ద్వాపరయుగం ముగిసింది, కలియుగం ప్రారంభమైన భద్రుడి తపస్సు వదలలేదు. చివరకు స్వామి వైకుంఠం నుండి చతుర్భుజాలతో శంఖచక్రధారి అయి సీతాసమేతుడై భద్రుడి ముందుకు వచ్చాడు.
భద్రుడిని ఒక కొండగా మార్చి తాను ఆ కొండపై వెలిశాడు. అందుకే ఇక్కడ స్వామివారు కొండపైన ఉంటారు. ఈ కొండ భద్రుడి భక్తి రూపమని, దాని శక్తి భక్తులకు రక్షిస్తుందని నమ్మకం. Bhadrachalam లో గోదావరి నదికి రాముడికి ఉన్న సంబంధం చాలా విలక్షణమైనది. సాధారణంగా నదులు పల్లపు ప్రాంతాల వైపు వెళ్తాయి. కానీ గోదావరి ఉధృతి పెరిగినప్పుడు అది నేరుగా ఆలయ మెట్లను తాకుతూ పైకి వస్తుంది. ఈ నది ప్రస్తుత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 1465 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. గోదావరి నదిని దక్షిణ గంగా అంటారు. గంగా భగీరథుడి కోసం భూమికి వస్తే గోదావరి గౌతమ మహర్షి కోసం వచ్చింది. గంగ శివుడి తలపై ఉంటుంది. కానీ గోదావరికి ఒక కోరిక ఉండేది, తాను విష్ణుమూర్తి పాదాల నుండి పుట్టానని. కాబట్టి కలియుగంలో స్వామి భూమిపై వెలిసినప్పుడు ఆయన పాదాలను తాకి తన జన్మను ధన్యం చేసుకోవాలని భావించింది. పురాణాల ప్రకారం రాముడు వనవాసంలో ఇక్కడే గోదావరిని దాటాడు. అందుకే ఈ సంబంధం మరింత గాఢమైనది. ప్రతి ఏటా గోదావరికి వరదలు రావటం అనేది భక్తుల దృష్టిలో ఒక అభిషేకం. గోదావరి నీరు ఆలయ పరిసరాల్లోకి రాగానే అక్కడ ఒక రకమైన ప్రశాంతత ఏర్పడుతుందని స్థానికులు చెబుతారు. శాస్త్రీయంగా చూస్తే Bhadrachalam వద్ద గోదావరి వంపు తిరుగుతుంది. ఈ వంపు వల్లే నీటి ఒత్తిడి ఆలయం వైపు ఎక్కువగా ఉంటుంది. అదనంగా భూగర్భ భౌగోళిక నిర్మాణం వల్ల నీటి ప్రవాహం పైకి ఎక్కువగా దారి మల్లుతుంది. కానీ భక్తులు మాత్రం దీనిని గోదావరి మాత ఆరాటం అని పిలుస్తారు. ఈ వరదలు ఆలయాన్ని ఎప్పుడూ దెబ్బతీయకుండా కేవలం పాదాలు తాకి తిరిగి వెళ్ళిపోతాయని ఒక నమ్మకం. భద్రాచల రాముడి విగ్రహం గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇది స్వయంభూ. స్వయంభూ అంటే తనంతట తానుగా వెలిసినది మరియు ప్రపంచంలోనే ఏకైక చతుర్భుజ రాముడి స్వరూపం. చతుర్భుజాలు అంటే సాధారణంగా రాముడు రెండు చేతులతో ధనుర్బాణాలు పట్టుకొని ఉంటాడు. కానీ ఇక్కడ నాలుగు చేతులు ఉంటాయి. ఎగువ చేతుల్లో శంఖం మరియు చక్రం, దిగువ చేతుల్లో ధనస్సు మరియు బాణం ఉంటాయి. స్వామివారి ఎడమ తొడపై సీతమ్మ కూర్చొని ఉంటుంది. ఇది కళ్యాణరాముడి స్వరూపం. ఇక్కడ సీతమ్మ భక్తులకు అభయం ఇస్తుంది. స్వామివారికి కుడివైపున లక్ష్మణుడు రక్షకుడిగా నిలబడి ఉంటాడు, బాణం పట్టుకొని సదా సిద్ధంగా. ఆలయ శిఖరంపై ఉండే సుదర్శన చక్రం ఎంతో శక్తివంతమైనది. దీనిని రామదాసు ప్రతిష్ఠించారు. గాలి ఎటు వీచినా ఆ చక్రం మాత్రం భక్తులకు నేరుగా కనిపిస్తుందని చెబుతారు. ఇది భక్తులకు శత్రునాశనం చేస్తుందని భక్తులు నమ్ముతారు.
రామదాసు కంటే ముందే ఈ విగ్రహాల గురించి తెలిసిన భక్తురాలు పోకల దమ్మక్క. ఈమె ఒక గిరిజన మహిళ. భద్రాచల సమీపంలోని గ్రామంలో నివసించేది. ఒక రాత్రి ఆమెకు కల వచ్చింది. భద్రాద్రి కొండపై చెట్ల పొదల్లో సీతారాముల విగ్రహాలు ఉన్నాయని స్వామి చెప్పారు. ఆమె వెళ్ళి వెతకగా పుట్టలో దాగి ఉన్న విగ్రహాలు కనిపించాయి. ఆమె ప్రతిరోజు ఆ విగ్రహాలకు అడవి పూలతో పూజ చేసేది. ఒక పందిరి వేసి స్వామిని ఎండా వానల నుండి రక్షించేది. ఆమె భక్తియే తర్వాత రామదాసు ద్వారా ఆలయ నిర్మాణానికి పునాది వేసింది. దమ్మక్క భక్తి ఫలంగా ఆమెకు స్వామి దర్శనం ఇచ్చి తన విగ్రహాలను రక్షించమని ఆదేశించాడని చెప్తారు. ఆమె ఆలయానికి మొదటి భక్తురాలుగా గుర్తింపు పొందింది. Bhakta Ramadasu ఒక అమరకావ్యం. నేలకొండపల్లికి చెందిన Kancherla Gopanna Bhadrachalam తహసీల్దార్ నియమితులయ్యారు. స్వామివారి విగ్రహాలు ఎందుకు ఎండి వానకు తడుస్తుంటే చూడలేకపోయారు. ప్రజల దగ్గర వసూలు చేసిన 6 లక్షల వరహాలు ప్రభుత్వ సొమ్ముతో ఆలయ ప్రాకారం, గోపురం, నగలు చేయించారు. అతను 17వ శతాబ్దంలో జీవించాడు. శిస్తు చెల్లించలేదని అప్పటి కుతుబ్ షాహీ పాలకుడు తానీషా గోపన్నను గోల్కొండ కోటలోని చీకటి గదిలో బంధించాడు. 12 ఏళ్లపాటు ఆయనను చిత్రహింసలకు గురి చేశారు. ఆ గదిలో ఇప్పటికీ రామదాసు గంటలు, ఇతర వస్తువులు ఉన్నాయి. ఆ బాధలోనే దాశరథి కరుణాపయోనిధి శతకం, ఎన్నో కీర్తనలు పుట్టాయి. పాహిమాం శ్రీరామ అంటే పలుకవైమి రామా, నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, రామదాసు బందీఖానా వంటి కీర్తనలు భక్తుల హృదయాలను కదిలిస్తాయి. ఆయన వేడుకున్న తీరు భగవంతుడిని సైతం కదిలించింది. రామలక్ష్మణులు సామాన్య సిపాయిల వేషంలో వెళ్ళి తానీషాకు 6 లక్షల బంగారు నాణేలు చెల్లించి రసీదు తీసుకున్నారు. తెల్లవారి చూస్తే గోపన్న జైలు తలుపులు తెరుచుకున్నాయి. తానీషాకు వచ్చిన ఆ కల, రామలక్ష్మణుల దర్శనం చరిత్రలో ఒక అద్భుతం. ఆ Ramatankalu ఇప్పటికీ ఆలయంలో ప్రదర్శనలో ఉన్నాయి. Bhadrachalam లో ప్రతి శ్రీరామనవమికి జరిగే సీతారాముల కళ్యాణం ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. ఇది 17వ శతాబ్దం నుండి కొనసాగుతుంది. రామదాసును బంధించిన తానీషా తర్వాత తన తప్పు తెలుసుకుని స్వామికి భక్తుడైపోయాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు ముస్లిం పాలకులు పంపినట్లే నేటి తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ముత్యాల తలంబ్రాలను, పట్టు వస్త్రాలను తీసుకువస్తారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఒక తరపున ఒక సాంప్రదాయం.
ఒక హిందూ దేవాలయానికి ముస్లిం రాజులు పునాది వేయటం, అది నేటికీ కొనసాగటం Bhadrachalam యొక్క గొప్పతనం. తానీషా తర్వాత ఆలయానికి భూములు దానం చేశాడు మరియు ఈ సాంప్రదాయం హైదరాబాద్ నుండి నేటి ప్రభుత్వాల వరకు కొనసాగుతోంది. భద్రాచలానికి 35 కిలోమీటర్ల దూరంలో Parnasala ఉంది. ఇది రామాయణంలోని దండకారణ్య భాగం. ఇక్కడే రాముడు కుటీరం నిర్మించుకున్నాడని చెబుతారు. పర్ణశాల అంటే ఆకుల ఇల్లు. రాముడు ఆకులతో కట్టిన కుటీరం. సీతమ్మవారు ఆ చీర ఆరవేసుకున్న గుర్తులు, పసుపు కుంకుమలు రాసుకున్న రాళ్ళు ఇప్పటికీ ఇక్కడ చూడవచ్చు. రాముడి పాదముద్రలు, లక్ష్మణుడి బాణాల గుర్తులు కూడా ఉన్నాయి. రావణుడు సీతమ్మను అపహరించిన చోటు కూడా ఇదేనని భక్తుల నమ్మకం. ఇక్కడ ఒక చిన్న ఆలయం గోదావరి ఒడ్డున ఉంది. భక్తులు ఇక్కడ స్నానం చేసి పూజ చేస్తారు. Bhadrachalam అంటే కేవలం రాయి రప్ప కాదు, అది ఒక నమ్మకం, ఒక భక్తి సాగరం. గోదావరి నది తన అలలతో రాముణ్ణి అభిషేకించినా, రామదాసు తన కీర్తనలతో స్వామిని బంధించిన అదంతా ఆ రామాయణమే. మరి ఆ వరదలు స్వామి పాదాలు తాకినప్పుడు జరిగే వింత ఏమిటంటే, ఆ నీళ్లు ఆలయాన్ని దెబ్బతీయకుండా కేవలం పాదాలు ముద్దాడి తిరిగి వెళ్ళిపోతాయి. శాస్త్రీయంగా వంపు కారణమైన ఆధ్యాత్మికంగా అది గోదావరి మాత భక్తి. మీరు ఎప్పుడైనా కష్టాల్లో ఉన్నప్పుడు రామా అని స్మరిస్తే భద్రాద్రి రాముడు మీ వెంటే ఉంటాడు. ఆయన మహిమ మీ జీవితాన్ని మారుస్తుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకున్న విషయాలు మీకు నచ్చినట్లయితే ఈ సమాచారాన్ని మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు Bhadrachalam వెళ్ళినప్పుడు మీకు కలిగిన అనుభూతిని కామెంట్లో చెప్పండి. రాముడు ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.